Nizamabad జిల్లా వ్యాప్తంగా రాత్రి భారీ వర్షం కురిసింది. వర్షంతో పాటు ఈదురుగాలులు, మరీ వేగంగా ఈదురుగాలులు వీయడంతో చెట్లు విరిగి జనజీవనం స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం నిజామాబాద్ నగరంలోని పలు చోట్ల చెట్లు విరిగి తీవ్ర అంతరాయం ఏర్పడింది. రాత్రంతా కూడా కరెంటు లేని పరిస్థితి. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని అమరవీరుల స్తూపం వద్ద ఉన్నటువంటి పార్క్ వద్ద ఉన్నాము. ఈ పార్క్ వద్ద తిరువోల చెట్లు ఉన్నాయి. రౌండ్ గా చెట్లు ఉండడంతో పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. అవి పడిపోయి అలాగే ఇక్కడ ఉన్నటువంటి కరెంటు స్తంభం కూడా నేల కొరిగింది. మనం చూస్తున్నాం విజువల్స్ లో. అయితే ఇక్కడ వీళ్ళకి ఎంత ప్రాబ్లం అయింది, రాత్రి అంతా కూడా కరెంట్ లేకుండా దోమలతో కూడా విసిగిపోయిన పరిస్థితి ఉంది. అదే రకంగా ఇప్పటికి కూడా కరెంట్ లేక గత 12 గంటలుగా కరెంట్ లేక నీళ్లతో కూడా అవస్థలు పడుతూ బకెట్లలో నీళ్లు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనకు స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎలా జరిగింది, మీ జరిగినప్పుడు ఏమైనా ప్రమాదాలు జరిగాయా, ఇక్కడ చుట్టుపక్కల ఏంటి పరిస్థితి?
సార్, జరిగినప్పుడు చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోడ్డు ఎప్పుడు కూడా బిజీ రోడ్డు. ఈ దీంతో ఎంబడి వాకింగ్ చేస్తూ ఉంటారు, పిల్లలు ఉంటారు, చాలా మంది ఉంటారు. ఆ టైంలో ఆ గాలి పెట్టే టైంలో చాలా మంది వెళ్ళడం జరిగింది. మా పక్కనే మా మిస్సెస్ ఆమె పోయింది మా ఇంటి ముందర, ఇక్కడ నుంచి మా పక్క థర్డ్ ఇల్లు, అక్కడ పోయిందో ధోరణమని పడిపోవడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ 2 నిమిషాలు ఒక లేట్ అయితే మాత్రం ఇదే ప్లేస్లో ఉండేది. అటువంటి ప్రాణ నష్టం కూడా మేము తప్పించుకోవడం జరిగింది. ఒకటే మా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఏవైతే ఈ 30 సంవత్సరాల కింద పెట్టినటువంటి చెట్లు చాలా పెద్దగా అయిపోయినాయి, అవి దాంట్లో స్ట్రెంత్ అనేది తగ్గిపోయింది. అవిటిని మరి టోటల్ తొలగియడమా లేకుంటే డ్రెస్సింగ్ చేయడమా అటువంటి చేస్తే మరి ఇక్కడ ప్రజల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఒక మా కాలనీ కాదు, ఇక్కడ ఈ ఏరియా మొత్తం ఏదైతే ఈ ఏరియా Vinayak Nagar ఏరియా ఉందో చాలా మంది రోజు పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంది వస్తారు. ఒకవేళ వచ్చి వాకింగ్ టైంలో వచ్చి అదే గాల్పు సడన్గా వచ్చింది అనుకో, అప్పుడు ఎక్కడ లేని పోయే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఎక్కడో ఎక్కడో తలదాచుకో, చెట్టు కిందనో ఎక్కడో ఎక్కడ ఉండాలి. ఆ టైంలో ఈ చెట్టు గిట్ట ఇరిగి పడ్డదనుకో చాలా మందికి ప్రాణాపాయం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇది మూడోసారి జరగడం, 3 చెట్లు ఇరిగిపోయినాయి ఇప్పటికీ. ఒకసారి అక్కడ ఇరిగిపోయి, ఇప్పుడు ఈ రోజే 2 ఇరిగిపోయడం జరిగింది. మరి దీన్ని మరి ఫారెస్ట్ డిపార్ట్మెంటా, మరి కలెక్టర్ గారా, మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటా, మీరు మరి చర్య తీసుకోవాలా? మా కాలనీ వాళ్ళని కాపాడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలా? ఇప్పుడైతే రాత్రి నుంచి పవర్ ఆఫ్ అయిపోయింది, తాగడానికి వాటర్ లేవు, స్నానం లేవు, ఏమి లేవు. ఇప్పటికి కూడా చాలా ఇబ్బంది పరిస్థితి ఏర్పడ్డది. మరి దీన్ని మరి ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా తొందరగానే ఈ చెట్టు క్లియర్ అయిన తర్వాత మరి వాళ్ళు కూడా కొత్త పోల్ వేసేసి, ఆ పోల్ కూడా మరి నాసిరకంగా ఉంది, ఆ పోల్ కూడా బాగలేదు. ఇది మూడోసారి పోల్ ఇరిగిపోవడము. ఆ పోల్ని కూడా దాన్ని రిప్లేస్ చేసి ఆ స్థానంలో మంచి పోలు వేయాలని మరి మా ప్రధానమైన డిమాండు. మరి గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఇన్సిడెంట్ జరగకుండా, ప్రజలకు నష్టం జరగకుండా, కాలనీ వాళ్ళకి నష్టం జరగకుండా చూడే బాధ్యత మరి ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మా ప్రధాన డిమాండ్ ఒకటి, మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని మా కాలనీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
అయితే ఈ ప్రమాదం జరిగినప్పుడు చుట్టుపక్కల ఎవరైనా పిల్లలు ఉండేవారా? ఏదైనా ప్రమాదంలో ఎవరికైనా ఏమైనా దెబ్బలు తగిన పరిస్థితి ఉందా?
అంటే పిల్లలంటే ఆ టైం చాలా మంది ఉంటారు ఒక 15 నిమిషాల ముందే. ఎందుకంటే ఈ గాలి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, స్లోగా స్టార్ట్ అయినప్పుడు పిల్లలు చాలా మంది ఉంటారు. మొత్తం అంతా ఫుల్ హెవీ క్రౌడ్ ఉంటుంది ఆ టైంలో. ఎప్పుడు 8 o'clock ఆ మధ్యలో. అంటే ఈ పార్క్ అనేది 8:30కి క్లోజ్ అవుతుంది. 8 అంటే ఒక 8 గంటలకు స్టార్ట్ అయింది ఇది కొద్దిగా. అప్పుడు చాలా మంది ఆ గాలి దుమారం చూసి చాలా మంది వెళ్ళిపోయారు. ఒకవేళ ఆ టైంలో ఒకవేళ 7, 7, 7:30 గిట్ట ఒకవేళ ఇదే స్పీడ్గా వస్తే ఖచ్చితంగా చాలా మంది ప్రాణ నష్టం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాకర్స్ ఉన్నారు, చాలా మంది ఉంటారు. ఆ టైంలో ఎంత తప్పించుకున్నా తప్పించుకునే పరిస్థితి. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర ఉండాల్సిన పరిస్థితి. వాళ్ళకి ఇక్కడే ప్లేస్ ఉన్నారు అనుకోండి, ఇది వాళ్ళ మీద పడుతుండే అటు ఆ చెట్లు అంటే చాలా మరి మా అదృష్టము, మా కాలనీ వాళ్ళ అదృష్టం, మా అదృష్టము, మరి వాకర్స్ అదృష్టం. ఎందుకంటే ప్రాణాపాయం నుంచి తప్పించుకునే ఆ భగవంతుడు కల్పించేదానికి మేము కూడా అటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేము ప్రధానమైన డిమాండ్.
ఈ కారు ఎవరిదండి?
కారు మా వీళ్ళ పేరు మన వీళ్ళ ఇదందే కారు. కనీసం సుమారుగా 1,00,000 రూపాయలు దాన్ని మొత్తం టోటల్ బాడీ కొలాప్స్ అయిపోయింది. అది మళ్ళీ ఆ బాడీ పనిచేయదు, టోటల్ ప్రెస్ అయిపోయింది. ఒకవేళ ఆ కార్లో ఆ టైంలో గిట్ట కార్లు వచ్చి ఉంటే, అతను కార్లో ఉంటే అతను మాత్రం ఇబ్బంది అవుతుండే అతనికి. మళ్ళీ ఇప్పుడే మార్నింగ్ కూడా ఈ చిన్న పిల్లలు పక్కకి ఉన్నారు, పోల్ మళ్ళీ సెకండ్ టైం పడ్డది. ఎందుకంటే సగం ఆగి ఉంటే మళ్ళీ పిల్లలు ఉన్నారు, పిల్లల పక్కకి మళ్ళీ గవర్నమెంట్ పడ్డది. అంటే సమస్య ఎట్లుందంటే ఇవన్నీ ప్రతిదానికి ప్రతిసారి ఇదే మాకు ప్రాబ్లం అవుతుంది. దీన్ని కూడా మరి రాబో రోజుల్లో ఇటువంటి సమస్య రాకుండా చూడాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయితే మరొకరు ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు కారు ఎప్పటి నుంచి ఇక్కడ పార్క్ చేస్తున్నారు? ఈ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు?
నేను ఈ ప్రమాదం జరిగినప్పుడు నేను అక్కడ లేను, మా మెడికల్ షాప్ లో ఉన్నాను. అయితే నిన్న గాల్పు దుమారం హెవీగా రావడం చేత ఒక 3 డేస్ నుంచి నేను అక్కడ పార్క్ చేశాను. చెట్టు కింద నీడ ఉంటది కదా అని హెవీ ఎండలు కొట్టాను కదా, వేసవి కాలం ఉన్నదని హెవీగా ఎండలు కొడితే నేను అక్కడ పెట్టాను. అయితే అన్ఫార్చునేట్ గా నిన్న స్టోమ్ తోని మొత్తము హెవీగా గాలులతోని ఆ చెట్టు పడిపోవడం మొత్తం బాగా ఇబ్బంది అయిపోయింది. దాంతో నేను మేజర్ డ్యామేజ్ అయిపోయింది కార్ అంతా. కానీ ఇక ప్రకృతి వైపరీత్యంగా చేస్తుంది. కానీ చెట్లు మాత్రము ఇక్కడ బాగా విపరీతంగా ఉన్నాయి. అవి దాన్ని గవర్నమెంట్ చర్యలు తీసుకొని దాన్ని తొలగిస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం సార్.
అయితే ఇంకో మరొకరు ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసు. చెప్పండి సార్, ఇప్పుడు పార్క్ తిరుగులో ఉన్నటువంటి చెట్లు రోజు వాకింగ్కి వస్తుంటారు, మరి ఈ ప్రమాదాల నుంచి మీరు ఎప్పటివరకు ఏమైనా మున్సిపాలిటీ కంప్లైంట్ చేశారా ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని?
ఇలాంటి ప్రమాదాలు ఇంతకుముందు జరిగింది సార్, ఇది మూడవసారి జరిగేది. అయితే ఏంటంటే ఆ చెట్లు అనేది పెద్ద రూట్ల అవి ఇరిగిపోయి కొమ్మలు గాలి వాన వచ్చినప్పుడు పడుతుండే. అది మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పడం జరిగింది, సార్ చేస్తున్నాము కట్ చేస్తున్నాం అంటే ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఆ వైర్ కింద కొమ్మలే కట్ చేస్తారు, మిగతా కట్ చేస్తలేరు. ఈ మున్సిపాలిటీ ఏంటంటే సార్ ఇది ఈ చెట్లు అన్నది చేపిస్తాం సార్ అంటే అంటారు, వాళ్ళు ఇంతవరకు చేయించారు. చాలా ప్రమాదం సార్. ఒక 150-200 మంది వాకర్స్ వస్తారు ఇక్కడ, పిల్లలు పెద్దలు అందరు మహిళలు. సాయంత్రం పూట రండి చూడండి. ఇక్కడ పార్క్ ఉంది, చిల్డ్రన్ పార్క్ ఉన్నది, దాని మీద చెట్టు ఉన్నది, అట్లా వంగిన్ ఉన్నది. ఎన్నోసార్లు చెప్పినాం, దాన్ని తీసేయండి సార్, మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది అంటే తీసేస్తామంటారు, ఇంతవరకు అప్డేట్ చేస్తలేరు. కాబట్టి ఆ చెట్ల ప్రజెంట్ అన్నట్లనే ఆ చెట్లను కొమ్మలని తీసేయండి, ఉండని చెట్టు ఉండదు, కొమ్మలను తీసేస్తే మళ్ళీ పెరుగుతాయి కదా, అది మళ్ళీ బాగుంటుంది. కాబట్టి అది చేపియండి. మొత్తం చుట్టుపక్కల ఈ దీని పక్కన ఎప్పుడంటే హౌసింగ్ బోర్డు స్థాపించినప్పుడే చెట్లు పెట్టడం జరిగింది. కనీసం 30 ఏళ్ళు గడిచిపోయింది. అట్లది ఒక స్ట్రెంత్ పోతుంది. కాబట్టి వాళ్ళని అవి తీసేసి లేకుంటే కొత్త అయినా పెట్టండి, లేకుంటే అవిటనే పైన కొమ్మలు కన్నా కట్ చేపియండి. తిరగాలంటే పెద్ద పెద్ద ఉన్నాయి సార్, చిన్న పెద్ద ఒక్కొక్కటి బిల్డింగ్ పైన ఉన్నాయి. అది జరిగి ఇది మూడోసారి, ఇది అదే చెట్టు మూడోసారి పడ్డది సార్. ఇది thank you sir.
అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పుడు వినాయక్ నగర్లోని అమరుల స్తూపం వద్ద ఉన్నటువంటి పార్క్ వద్ద ప్రతిరోజు సాయంత్రము వందల సంఖ్యలో వచ్చి వాకర్స్, అదే రకంగా ఇక్కడ ఓపెన్ జిమ్ ఉంది, ఓపెన్ జిమ్ చేసుకుంటూ సేద తీరుతుంటారు. అదే సమయంలో రాత్రి 8 గంటల సమయంలో ఎదురుగాలు రావడంతో ఒక 10 నిమిషాల ముందు అందరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. అయితే వాకింగ్ స్ట్రీట్ పైన కూడా కొమ్మలు విరిగి పడిపోయిన పరిస్థితి. అదే రకంగా ఈ యొక్క పార్కు చుట్టూ ఉన్నటువంటి మొక్కలు చాలా మహావృక్షాలుగా మారాయి. వాటిని కొమ్మలు తొలగించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇలాంటి ప్రమాదాలు ఇప్పటికే 3 సార్లు జరిగాయి, మరోసారి జరుగుతాయని చెప్పేసి కాలనీ వాసులు ఆవేదన చెందుతున్న పరిస్థితి. మరో రకంగా ఇటు చూసినట్టయితే విద్యుత్ స్తంభాలు కూడా విరిగిపడ్డాయి. అయితే ఈ విద్యుత్ స్తంభాల కింద ఉన్న కొమ్మలని మాత్రమే కొడుతున్నారు. ఇలాంటి మహావృక్షాలు ఉన్న వాటిని కూడా ఇటు మున్సిపాలిటీ కానీ ఇటు విద్యుత్ శాఖ కానీ అటు ప్రభుత్వం పట్టించుకొని ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యతగా తీసుకోవాలని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. అదే రకంగా రాత్రి నుంచి కరెంట్ లేకపోవడంతో ఇటు విద్యుత్ శాఖ కూడా ఎక్కడెక్కడ వృక్షాలు పడిపోయాయి, కొమ్మలు పడిపోయాయి అనే విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని తొలగిస్తున్న పరిస్థితి. మున్సిపాలిటీ కూడా ఎప్పటికప్పుడు ఎక్కడున్నటువంటి మొక్కలను తొలగిస్తూ ప్రజలకు సౌకర్యాన్ని తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అదే రకంగా సిపి కూడా ఎక్కడైనా ఎలాంటి ప్రమాదాలు జరిగినాయి అనేది పర్యవేక్షిస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్టయితే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ భారీ వర్షం వల్ల చాలా చోట్ల మహావృక్షాలు కొమ్మలు విరిగిపడి రోడ్డుకు దాటకుండా కూడా చేస్తున్న పరిస్థితి. దీన్ని తొందరగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రజలకు అనువుగా మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కాలనీ వాసులు కోరుకుంటున్న పరిస్థితి.